గా నడుమ ఒక సర్కార్ బల్లే పిల్లగాళ్లకు టీసీలు ఇయ్యమంటే కూడా లంచం అడిగిర్రు. ఇంకొందరు టీచర్లు బడికచ్చే గ్రాంట్లను కూడా మాయం చేసి వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు అన్న వార్తలు కూడా మస్తుగా చూసినాం కదా. కానీ కొందరు టీచర్లు అట్లుండరు, వాళ్ళ సొంత పైసలతోటి బల్లె పిల్లగాళ్ళ కోసం ఖర్చు కూడా పెడుతుంటారు. సత్యసాయి జిల్లాలో ఒక గవర్నమెంట్ టీచర్ కూడా గసొంటి పనే చేసిండు. ఇంతకు ఏం పని అంటారా?
ప్రార్థించే పెదవుల కంటే సేవించే చేతులు మిన్న అన్న మదర్ తెరిసా అమ్మ మాటలను అక్షరాలా పాటిస్తున్నాడు కదా సత్యసాయి జిల్లా ఒడిసి మండలం డబురువారి పల్లె సర్కారు బల్లె చదువు చెప్తున్న నాగరాజ్ సారు. ఇప్పుడు ఒంటిపూట బడులు నడుస్తున్నాయి కదా, పొద్దుగాల 7ంటికే బళ్ళు చాలు కాబట్టి ఇక ఆ టైంలో ఇళ్ళలో ఏం వండుకొని ఉండరు, పిల్లగాళ్ళు పరిగడుపున బడికొస్తే ఈ ఎండలకు బేవసైపోతారని ఆలోచన చేసి నాగరాజ్ సారే సొంత పైసలతోటి పిల్లగాళ్ళకు పొద్దుగాల బల్లె టిఫిన్ అండిచ్చి పెడుతున్నాడు. ఇట్లా ఒడిసి ఎస్ఐ మల్లికార్జున సార్ను పిలిచి బల్లె ఈ కార్యం షాల్ చేసిండు. బీదల ఇండ్లల్లో పొద్దుగాల నాష్ట గీష్ట ఏం చేసుకొని ఉండరు, పిల్లగాళ్ళు సద్యాన్నం తినలేక కడుపు మార్చుకొని వస్తున్నారు. అందుకే పిల్లగాళ్ళు ఆకలితోటి కడుపు మార్చుకోకుండా ఆయనకు దోషినంతలా వాళ్ళకు టిఫిన్ పెట్టాలని ఆలోచన చేసిండట. మంచి పని చేసిర్రు సారు. సర్కార్ బళ్ళల్లో చదివే బీద పిల్లల పరిస్థితి ఇట్లుంటుందని తెలిసే తమిళనాడులో స్టాలిన్ సార్ సర్కారు పొద్దుగాల పిల్లగాళ్లకు నాష్ట పెట్టించే పథకం షాల్ చేసిర్రు. అది చూసి తెలంగాణలో కూడా కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు బల్లల్లో రోజు పొద్దుగాల పిల్లలకు టిఫిన్ పెట్టే పథకం చాలు చేసినుండే. మరి ఇప్పుడు అది బంద్ అయినట్టున్నది. తెలుగు రాష్ట్రాలలో సర్కారులు ఈ పథకాన్ని రెండు రాష్ట్రాలలో అమలు చేస్తే బీద పిల్లలకు పౌష్టికాహారం దొరికినట్టు అవుతుంది. సర్కారు మరి ఆ తీరులో ఆలోచన చేస్తే బాగుండని కోరుకుంటున్నారట తల్లిదండ్రులు కూడా.